Hello guys, welcome back to Shiva Vibes. Two thousand twenty five Sankranti winner ఎవరు? ఎస్, సో మొత్తానికైతే ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా ఒక మంచి స్టార్ హీరో సినిమాలు అయితే పోటాపోటీగా వస్తున్నాయి. ఇద్దరేమో ఒక వైపు ఒకవైపు చూసుకుంటే ఇద్దరు సీనియర్ హీరోస్, ఇంకోవైపు చూసుకుంటే ఒకే ఒక్క యంగ్ యాక్టర్ అతనే రామ్ చరణ్, అండ్ ఇంకో పక్క బాలయ్య అండ్ వెంకటేష్. సో మొత్తానికైతే ర్యాంపేజ్ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అని క్లియర్ గా మనకు తెలుస్తుంది. అండ్ ఈ వీడియో సంక్రాంతి విన్నర్ ఎవరు అనే వీడియో ఎప్పుడూ ఒక టెన్ డేస్ బ్యాక్ చేద్దాం అనుకున్నా, ఇంకా సినిమాలు ఈ మూడు సినిమాలుగా ఫిక్స్ కాబట్టి, బట్ కంటెంట్ కొంచెం తెలుసుకొని చేస్తే బెస్ట్ అనిపించింది. అందుకే అందుకే మూడు సినిమాలు ట్రైలర్ రిలీజ్ అయ్యేదాకా ఆగా. సో మొత్తానికి చిట్ట చివరికైతే Sankrathiki vasttunam సినిమా నిన్నే ట్రైలర్ రిలీజ్ అయిపోయింది. సో ఈ ట్రైలర్ని బట్టి అండ్ ఏ సినిమా విన్ అవబోతుంది, ఏ సినిమా డౌన్ అవబోతుంది, ఈ సంక్రాంతిలో ఎవరిది గెలుపు ఎవరు విన్నర్ అని క్లియర్ గా మనం మాట్లాడుకునేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలెట్టేద్దాం. సో ఇప్పుడు మనకి ఒక పక్క ఏమో Balayya Daaku Maharaj and game changer Ram Charan and Sankrathiki vasttunam ఇంకా వెంకటేష్. సో ఫస్ట్ అయితే మనకి game changer రిలీజ్ కాబోతుంది భయ్యా. సో game changer అయితే ఎలా ఉండబోతుంది, ఫస్ట్ game changer రిలీజ్ కాబోతుంది పదో తారీఖు పదో తారీఖు కాబట్టి game changer గురించి మాట్లాడుకుందాం. సో game changer సినిమా ఎలా ఉండబోతుంది అంటే ఇంపాక్ట్ మాత్రం జనాల్లో కొంచెం తక్కువగానే క్రియేట్ చేస్తుంది ఈ సినిమా అని చెప్పుకోవాలి. శంకర్ సినిమా అయినా శంకర్ అండ్ రామ్ చరణ్ కాంబో అయినా ఒక ఇంపాక్ట్ అనేది కొంచెం తక్కువగానే క్రియేట్ చేసింది because of hype అనమాట. అంటే ఈ సినిమాలో కథా కథనం కూడా వీక్గానే ఉంది అండ్ ట్రైలర్ ఇంపాక్ట్ మాత్రం చాలా గట్టిగానే ఇచ్చాడు డైరెక్టర్. కొంచెం అదే ఇంపాక్ట్ అదే సపోర్ట్ చేసింది అనమాట ఈ సినిమా కొంచెం హైప్ ఇంకా కొంచెం డెవలప్ అవడానికి, కొంచెం ఏదో చూద్దాం రా ఈ సినిమా ఏముందో అని ఆడియన్స్లో ఒక మైండ్ సెట్ క్రియేట్ చేయడానికి. సో ట్రైలర్ కూడా బాగానే ఉంది భయ్యా, అందులో డౌట్ ఏం లేదు. సో ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు. బట్ కథ పరంగా మాత్రం చాలా వీక్గా ఉండబోతుంది అనిపిస్తుంది. అది కనుక కరెక్ట్గా ఉంటే మాత్రం కథ మాత్రం ఖచ్చితంగా ర్యాంప్ అయితే క్రియేట్ చేసే సత్తా ఉంది సినిమాకి, అందులో డౌట్ లేదు. బట్ ఎంతవరకు క్రియేట్ చేయగలదు అంటే మాత్రం టెన్త్ పదో తారీఖు మాత్రం ఒక ఖచ్చితంగా డే వన్ అయితే ఇంకా క్రియేట్ చేస్తుంది, అందులో డౌట్ లేదు. బట్ ఈ సినిమా అసలు నాకు తెలిసినంత వరకు బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి భయ్యా. ఎందుకంటే అఫ్ కోర్స్ ఇంకా కథ వీక్గా ఉంది అండ్ మెయిన్గా రామ్ చరణ్ చాలా హైలైట్గా కనపడుతున్నాడు. మెయిన్గా వచ్చేసి శంకర్ చాలా మైనస్ అనమాట. తన డైరెక్షన్ ఇప్పటి వరకు అసలు గతి కొత్త కాలంగా చూస్తుంటే కొన్ని సినిమాలు చూస్తుంటే అసలు చాలా వీక్ ఉంది తన డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ. అసలు స్క్రీన్ ప్లే కూడా మార్క్స్ మనం వేయడానికి లేదు, అసలు డైరెక్షన్ కూడా చాలా వీక్ అంటే వీక్ ఉంది. బట్ ఇప్పుడు హోప్ ఏంటంటే ఖచ్చితంగా శంకర్ కూడా చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నాడు game changer పైన. And Indian Indian cinema Indian two cinema release అయింది కదా, దాని మీద కాన్సన్ట్రేషన్ కంటే దీని మీద ఎక్కువ పెట్టాడు అనే టాక్ కూడా ఉంది అనమాట. అది నిజమైతే చాలా బెస్ట్, ఎందుకంటే ఈ ఇంపాక్ట్ ఈ సినిమా ఇంపాక్ట్ తెలిసిపోతుంది అనమాట. హిట్ అయితే మాత్రం ఖచ్చితంగా అదే నిజం అనుకోవాలి. శంకర్ ఈ సినిమా పైన దృష్టి చాలా పెట్టాడని టాక్ అయితే గట్టిగా ఉంది. సో చూద్దాం మళ్ళీ హిట్ చేస్తాడా లేదా అని. బట్ సంక్రాంతిలో మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా అయితే బ్లాక్ బాస్టర్ అనే టాక్ వచ్చిన ఒక ఖచ్చితంగా సంక్రాంతి బ్లాక్ బాస్టర్ మాత్రం ఇదైతే అవ్వదు భయ్య. ఎస్, కొంతమంది ఫీల్ అయినా నేను చెప్పాల్సింది చెప్పాను అనమాట. బట్ ఇదైతే సం మరి ఎవరు అవుతారు, ఇది కాదు మరి ఎవరు. నెక్స్ట్ daaku maharaj పన్నెండు తారీఖు వస్తుంది, అది బాలయ్యది. ట్రైలర్ కూడా బాగా ఇంపాక్ట్ కలిగించింది. మెయిన్గా విభిన్నంగా ఉందన్నమాట ట్రైలర్. ఇంతవరకు బాలయ్య గారి కెరీర్లో ఎప్పుడు కూడా పంచ్ డైలాగులు లేకుండా సినిమా ట్రైలర్ లేదు ఆయన సినిమాలో, ఆయన జీవితంలో. బట్ ఈ సినిమా మాత్రం అసలు ఒక ముక్కి మూలిగి మూడు మూడు చోట్ల మాట్లాడతారు అనమాట, అంతే బాలకృష్ణ. సో అలాంటి ఇంపాక్ట్ కలిగిన ట్రైలర్ని ఒప్పుకోవడమే గ్రేట్, వదలడమే గ్రేట్, అసలు ఆడియన్స్ దాన్ని యాక్సెప్ట్ చేయడం ఇంకా గ్రేట్ అనమాట. సో మొత్తానికైతే ట్రైలర్ ఇంపాక్ట్ కూడా బాగానే ఉంది. అండ్ కథ పరంగా అంత కొత్త స్టోరీ అయితే కాదు, పాత స్టోరీనే. సో బట్ బాలయ్య గారికి యాక్షన్ ఎపిసోడ్ మాత్రం వర్కౌట్ అయితే ఈ సంక్రాంతిని మాత్రం దున్నేస్తాడు. ఎందుకంటే మెయిన్గా బాలయ్య సినిమాలో చూసేది వచ్చేది యాక్షన్స్ కోసం. సో యాక్షన్ కనుక పండితే చాలా భయ్యా, కథ కథని ఎవడు పట్టించుకోడు అనమాట. యాక్షన్ పండితే బాలయ్య సినిమాలో అది వర్కౌట్ అవుతుంది. గేమ్ చేంజర్కి ఎందుకు కథ కావాలంటే అక్కడ ఉన్నది యంగ్ హీరో కాబట్టి, అందులో రామ్ చరణ్ కాబట్టి కథను కూడా చూస్తారు. బట్ బాలయ్య ఎలాగంటే సీనియర్ హీరో, మెయిన్గా మాస్కి కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి యాక్షన్స్ ఉంటే చాలు దున్నేస్తాడు రా అనిపించే విధంగా ఉంటుంది. ఆడే మైండ్ సెట్ కూడా అలాగే వస్తుంది. బాలయ్య డైలాగ్ చెప్తే చాలరా, ఫైట్ చేస్తే చాలరా అనే మైండ్ సెట్తో వస్తారనమాట. బట్ game changer అలా కాదు. ఎస్, అది అందరికీ తెలిసిందే. ఇంకా నాకు తెలిసినంత వరకు ఈ సినిమా కూడా అతిపెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందంటే కొన్ని ఛాన్స్ ఉన్నాయి భయ్య, బ్లాక్ బస్టర్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఎందుకంటే అసలు ట్రైలర్ కూడా ఏ విషయాలు కూడా రిలీజ్ చేయలేదు, ఎలా ఉండబోతుంది అండ్ యాక్షన్ ఎపిసోడ్ ఒక్కటి కూడా రిలీజ్ చేయలేదు. అదే ప్లస్ అయ్యేలాగా ఉంది సినిమాకి. ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ కనుక సినిమాలో చూపించగలిగితే, యాక్షన్ ఎపిసోడ్ బద్దలు కొట్టే రేంజ్లో ఉంటే ఖచ్చితంగా ఈ సినిమా మాత్రం ఇంపాక్ట్ చాలా గట్టిగానే క్రియేట్ చేస్తుంది సంక్రాంతి బరిలో. అండ్ ఇది కూడా విన్నర్ కదా అంటే ఎస్ అఫ్ కోర్స్. మరి విన్నర్ ఎవరు? Sankrathiki vasttunam. ఇంకా నెక్స్ట్ సినిమా పద్నాలుగో తారీఖు రిలీజ్ అవబోతుంది భయ్య. ఈ ట్రైలర్ నిన్ననే చూడడం జరిగిందనమాట. ట్రైలర్ చూస్తుంటే భయ్య నిజంగా చాలా అంటే చాలా చక్కగా ఉంది. మెయిన్గా కావాల్సింది ఫ్యామిలీ ఆడియన్స్కి ఇలాంటి ట్రైలర్, ఇలాంటి సినిమా అనమాట సంక్రాంతికి. సో ఇంకా వెంకి మామ అంటే మామూలుగా ఉండదు, సంక్రాంతి హడావుడి ఆ రేంజ్లో ఉంటుంది. ఇంకా సంక్రాంతికి వస్తున్న ట్రైలర్ కూడా ఆ రేంజ్లోనే ఉంది. సో ఈ సంక్రాంతిలో నాకు తెలిసినంత వరకు ఒక రేంజ్లో గెలుపు గెలిచేది వెంకీ మామని అనిపిస్తుంది భయ్యా. ఎస్, బ్లాక్ బస్టర్ టాక్ కొట్టేసడం అనిపిస్తుంది. ట్రైలర్ ఇంపాక్ట్ మీరు చూడండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అసలు కథ కొత్తదేం కాదు, మామూలుగానే ఉంటుంది. బట్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ పాత లవర్, పెళ్లి కాకముందు ఒక లవర్. సో తను ఒక ఎపిసోడ్ అంటే ఒక కిడ్నాప్ కేసులో తనని తీసుకువెళ్ళడానికి వస్తుంది సాల్వ్ చేయడానికి. సో ఇదే కథ. బట్ వెంకటేష్ గారు అండ్ ఆ ఇద్దరు హీరోయిన్స్ మధ్య జరిగే సంఘటనలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా నవ్వు తెప్పిస్తాయి. అండ్ మెయిన్గా యాక్షన్ ఎపిసోడ్లు ఏవి ఉంటాయో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ అవి మాత్రం ఖచ్చితంగా అవి కూడా అలరిస్తాయి, అందులో డౌట్ లేదు. ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువనే భయ్ ఈ రెండు సినిమాల కంటే, అందులో డౌట్ లేదు. సో మీకే అనిపిస్తుంది గాయ్స్, ఏ సినిమా విన్నర్ అవుతుంది సంక్రాంతికి? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. అండ్ ఇంకెందుకు కలిసి ప్లీజ్ సబ్స్క్రైబ్ శివ వన్.